హాయ్ అండి. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు ఎలా వచ్చాయో మీకు తెలుసా? భోగి పండుగ అసలైన కారణం భోగి అనేది సంక్రాంతి మొదటి రోజు. ఈ రోజు పాతదాన్ని వదిలేసి కొత్తదాన్ని ఆహ్వానించే రోజే భోగి. భోగి ఎందుకు వచ్చింది? పాత అలవాట్లు, చెడు ఆలోచనలు, బాధలు అన్నీ వదిలేయాలనే అర్థం. కొత్త జీవితం, కొత్త భవిష్యత్తు, మంచి ఆరంభం కోసం. రైతులు పంట కోసుకుని ఇంటికి తీసుకొచ్చే ఆనందం. కుటుంబం అంతా కలిసి ఉండాలి, ఐక్యతగా జీవించాలనే అర్థం. భోగి మంట ఎందుకు వేస్తారు? పాతవి తగలబెట్టడం అంటే కేవలం కర్రలు మాత్రమే కాదు, మన సమస్యలు, భయాలు, చెడు అలవాట్లను దహనం చేస్తున్నట్టే. సూర్యుడికి వేడి అందించి కృతజ్ఞత తెలిపే రోజు. చలికాలంలో ఆరోగ్యపరంగా కూడా ఉపయోగకరమే. భోగి అర్థం భోగం, ఆనందం, సంతోషం ఇచ్చే రోజు. అందుకే భోగి అంటారు. ఇకపోతే సంక్రాంతి అనేది మనకి ఎలా వచ్చింది? సంక్రాంతి మన భారతీయులకి వచ్చినది ప్రకృతి, వ్యవసాయం, సూర్యుడితో ఉన్న సంబంధం వల్ల. ముఖ్య కారణాలు: సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం. సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే రోజే సంక్రాంతి. దీన్ని ఉత్తరాయణం ప్రారంభం అని అంటారు. ఈ రోజు నుంచి పగలు పెరుగుతాయి. ఇది శుభసూచకం. వ్యవసాయ పండగ. రైతులు పండించిన పంటలు ఇంటికి వస్తాయి. అందుకే కొత్త బియ్యం, కొత్త పంటతో భోగి, సంక్రాంతి పండుగలు చేసుకుంటాము. భూమి, పశువులు, రైతులు కష్టానికి కృతజ్ఞత చెప్పే పండగ ఇది. ప్రకృతితో మన బంధం. సూర్యుడు, భూమి, నీరు, గాలి వీటన్నిటికీ ధన్యవాదాలు చెప్పే రోజు. అందుకే గోపూజ, గొబ్బెమ్మలు, ముగ్గులు వేస్తారు. సూర్యభగవానుని పూజ చేయడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని నమ్మకం. సంక్రాంతి అర్థం సూర్యగమనం, వ్యవసాయం, ప్రకృతి పట్ల కృతజ్ఞత. ఇదే సంక్రాంతి అర్థం. ఇకపోతే కనుమ ఎలా వచ్చింది? కనుమ అనేది సంక్రాంతి పండుగలో భాగం. ముఖ్యంగా పశువులు, వ్యవసాయం, ప్రకృతికి కృతజ్ఞత చెప్పడం. కనుమ వచ్చిన ప్రధాన కారణాలు: పశువులకు గౌరవం. రైతు జీవితంలో ఎద్దులు, ఆవులు చాలా ముఖ్యమైనవి. పొలం దున్నడం, పంట పనులు సహాయం చేసే పశువులను కడిగి అలంకరించి పూజించడమే కనుమ. వ్యవసాయం పూర్తయిన ఆనందం. పంట ఇంటికి చేరిన తర్వాత రైతు కుటుంబం ఆనందంగా జరుపుకునే రోజే కనుమ. ప్రకృతికి ధన్యవాదాలు. భూమి, సూర్యుడు, వర్షం, పశువులు వీటన్నిటి వల్లే జీవనం సాగుతుంది. గ్రామ సాంప్రదాయాలు: ఎద్దుల పందాలు, హరిదాసులు, గంగిరెద్దులు. గ్రామ సంస్కృతి ఐక్యతను చూపించే పండుగ ఈ కనుమ. పురాణ నమ్మకాల ప్రకారం శ్రీకృష్ణుడు గోపాలుడిగా గోవులను కాపాడడానికి గోపూజ సాంప్రదాయాలు వచ్చాయని నమ్మకం. కనుమ అర్థం రైతు, పశువులు, పంట. ఇదే కనుమ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఈ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.